Hello guys, welcome to my channel. Kalyan Padala గురించి ఒక లేటెస్ట్ న్యూస్ అండి. అండ్ తనూజ గురించి కూడా అప్డేట్స్ ఉన్నాయి ఈ వీడియోలో. అండ్ కళ్యాణ్ పడాల గురించి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, తనూజ పుట్టస్వామికి ఎలాగైతే స్పేస్లో ఒక స్టార్కి నేమ్ పెట్టారో అలాగే కళ్యాణ్ పడాలకు కూడా పెట్టారనమాట. ఒక ఫ్యాన్ వచ్చేసి తనకి కళ్యాణ్ పడాల అనేసి స్పేస్లో ఒక స్టార్కి రిజిస్ట్రేషన్ చేశారంట. అయితే ఈ ట్వంటీ సెకండ్న NASA వాళ్ళు ఒక ఈవెంట్ని అరేంజ్ చేస్తున్నారు. వీళ్ళిద్దరికైతే ఇన్విటేషన్ ఇచ్చారు. బట్ తనుజ వస్తుందో రాదో తెలీదు. కళ్యాణ్ పడాలైతే వెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఫ్యాన్కి రెస్పెక్ట్ చేస్తూ వాళ్ళు పిలిచినందుకు, అండ్ ఫ్యాన్ వచ్చేసి ఎస్పెషల్గా ఈయన పేరు పెట్టాడు కాబట్టి ఆ స్టార్కి వెళ్ళాలి అని అని డిసైడ్ అయ్యాడంట. ఇంకొకటి ఏంటంటే కళ్యాణ్ పడాల అండ్ తనూజని అండ్ బీబీ నైన్ అంటే bigboss nine వాళ్ళు ఒక పార్టీ చేయబోతున్నారంట అందరినీ కలిపి, అండ్ రీయూనియన్ లాగా అనమాట. అయితే దీనికి తనూజ వస్తుందో రాదో ఒక డౌట్ఫుల్గానే ఉంది. కళ్యాణ్ మాత్రం వెళ్తున్నాడు దానికి. అండ్ కళ్యాణ్ కూడా చాలా వరకు తన ఫ్యాన్స్తో చాలా యాక్టివ్గా ఉంటున్నాడు. అండ్ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటున్నాడు. అండ్ తను బిగ్ బాస్లో ఉన్నప్పుడు ప్రామిస్ చేసినట్టుగా ఒక అనాథ ఆశ్రమంకి మొన్న సంక్రాంతికి వచ్చేసి బట్టలు గిఫ్ట్ చేశాడు. అండ్ వాళ్ళకు భోజనాలు అండ్ పండగ మాత్రం సూపర్గా సెలబ్రేషన్ చేశాడు వాళ్ళతోటి. టైం అంటే ఎక్కువ స్పెండ్ చేయలేదు, బట్ ఆ టైంకి వెళ్ళి వాళ్ళకి బట్టలు ఇచ్చేసి అండ్ చూసుకొని రావడం అండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెళ్ళడం జరుగుతుంది. ఎటకెలైతే కళ్యాణ్ పడాల మాత్రం బాగా యాక్టివ్గా ఉంటున్నాడు సోషల్ మీడియా. తనూజ అంత యాక్టివ్గా ఉండట్లేదు. బట్ వీళ్ళిద్దరు మ్యూచువల్ ఫ్యాన్స్ మాత్రం హ్యాపీగానే ఉన్నారు. బట్ ఇండివిజువల్ ఫ్యాన్స్ ఉంటారు, బాగా ట్రోల్ చేస్తున్నారు, ఇంకా ఆపలేదు. అండ్ నేను వచ్చేసి బిగ్ బాస్లో వీళ్ళిద్దరు ఉన్నప్పుడు ఉన్న మూమెంట్స్ ఉంటాయి కదా, క్యూట్ మూమెంట్స్, అలాంటి హైలైట్స్ అన్నీ నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నారు. చెయ్యాలా వద్దా అనేది మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఛానల్ని subscribe.